Prabhas హీరోగా నటించిన science fiction and futuristical film కల్కి 2898 ad. Amitabh Bachchan, Kamal Haasan, Deepika Padukone, Disha Patani ఇతర పాత్రల్లో నటించారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో అశ్వనిధ నిర్మించిన ఈ చిత్రం జూన్ 27వ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ చిత్రంలో భైరవ పాత్రలో ప్రభాస్ నటిస్తూ ఉన్నారు. ఇందులో బుజ్జి వాహనం చాలా ప్రత్యేకంగా ఉండనుంది. అయితే మరికొన్ని గంటల్లో కల్కి ట్రైలర్ విడుదల కానుంది. ఈ క్రమంలో ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. కల్కి ట్రైలర్ జూన్ 10వ తేదీన విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా భారీ సంఖ్యలో థియేటర్స్లలో కూడా కల్కి ట్రైలర్ని విడుదల చేసే ఛాన్స్ ఉంది. అందుకు ఇప్పటికే ఆ థియేటర్స్ లిస్ట్ను కూడా మేకర్స్ రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క ఈ కల్కి మూవీ నుంచి ఇంత అద్భుతమైన ట్రైలర్ మరికొన్ని గంటల్లోనే రాబోతుందని తెలుసుకున్నటువంటి అభిమానుల ఆనందాలకు మాత్రం అసలు అవధులు లేకుండా పోతున్నాయి. కల్కి మూవీతో మళ్ళీ హ్యాట్రిక్ కొట్టడం మాత్రమే కాకుండా ప్రభాస్ తన యొక్క రేంజ్ని, హైప్ని ఇంకాస్త ఎత్తుకు తీసుకువెళ్ళడం పక్కా అంటూ ఆయన అభిమానులు, సినీ ప్రముఖులందరూ కూడా బల్లగుద్ది మరీ చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క ఈ కల్కి 2898 ad యొక్క మూవీ ట్రైలర్ రిలీజ్ మాత్రం చాలా చాలా గ్రాండ్గా ప్రపంచంలోనే కనీవిని ఎరగని రీతిలో జరగబోతుందన్నట్లుగా ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది.